నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే కర్నూలు, రాయచూరు, బళ్ళారి మార్కెట్ గురించి తెలుసుకుందాం. ఈరోజు వచ్చేపటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే 23వ తారీఖు 12వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపటికి మంగళవారం. మంగళవారం వచ్చేసి మనకు ఏం రేట్స్ పోయినాయి అనేది ముఖ్యంగా చూసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్లోకి నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ముందుగా వేరుశనగలు చూసుకుందాం. వేరుశనగలు వచ్చేసి 7,800 అయితే టాప్ అయిందనమాట. ఒక లాట్ వచ్చేసి 7,900, 8,000 అట్లా పోవడం జరిగింది. కొన్ని క్వాలిటీలు 6,000, 6,000 చిల్లర అయితే పోవడం జరిగింది. పూల విత్తనాలు వచ్చినాయి, 5,600 టాప్ అయింది. గరిష్ట ధర అయితే, కనిష్ట ధర అయితే, మధ్య ధర అయితే అనమాట. అలాగే మొక్కజొన్నలు వచ్చినాయి, 17,500, 17,050 రూపాయలు అయితే టాప్ అయింది. కొన్ని క్వాలిటీలు 1,600, కొన్ని క్వాలిటీలు 1,500 ఇట్లా నడిచింది అనమాట. అలాగే వామ్ అయితే రాలేదు, వామ్ పొట్టు అయితే వచ్చింది, 12,000 చిల్లర అయితే పోవడం జరిగింది. అలాగే కందులు వచ్చిన 7,151 రూపాయలు అయితే టాప్ అయింది. కొన్ని క్వాలిటీలు 6,800 చిల్లర అయితే పోయిందనమాట. కనిష్ట ధర వచ్చేసి మనకు 5,000 చిల్లర అనమాట. 5,200, 5,300. ఎక్కువగా పలికినది 6,400, 6,500 మ్యాక్సిమం నడుస్తున్నది. ఫుల్ డ్రై ఉంటే గిన మనకు 20-30 మ్యాచర్లు ఉంటే 4,000 చిల్లర నుంచి 5,000 చిల్లర అయితే పోవడం జరిగింది. ఇప్పుడు డ్రై ఆరేసుకొని వస్తున్నారు కాబట్టి 7,000 ఒక లాట్ వెళ్ళింది. మిగతావన్నీ 6,400 నుంచి స్టార్ట్ అయ్యి 6,600, 6,800కి అయితే ఎండ్ అయినాయి అనమాట. కందులు ఉడకలు చూసుకున్నట్లయితే 4,000 చిల్లర అయితే పోవడం జరిగింది. కొన్ని క్వాలిటీలు 3,000, 2,000, 2,200, 2,400, 2,800 అయితే నడిచిందనమాట. ఇక మిగతా చూసుకుందాం. అంటే మొక్కజొన్నలు చెప్పుకున్నాము, అయిన తర్వాత పూల విత్తనాలు చెప్పుకున్నాము, అయిన తర్వాత కందులు చెప్పుకున్నాము, కందులు ఉడకలు చెప్పుకున్నాం. శనగలు అయితే రాలేదు, పప్పు శనగలు అయితే అయినా ఇక్కడికి వచ్చేపాటికి ఏసీలలో 5,000, 5,000 చిల్లర అయితే నడుస్తుందన్నమాట. ఇక పత్తి అయితే రాలేదు. పత్తి ఇక్కడ వచ్చేపాటికి 7,000, 7,200, 7,400 అయితే నడుస్తుందన్నమాట మార్కెట్లలో అయినా. ఇక చూసుకున్నట్లయితే మిర్చి బ్యాడిగి వచ్చేసి మనకు 16,000 చిల్లర అయితే పోయింది, 2043. అలాగే 273 వచ్చేసి 12,000 చిల్లర. అలాగే 341 చూసుకున్నట్లయితే 14,500. అలాగే తేజ రకాలు 14,400 అయితే నడిచిందనమాట. ఇక మినుములు వచ్చేసి 7,000 చిల్లర అయితే పోవడం జరిగింది. ఒక లాట్ వచ్చేసి 6,800. అలాగే సోయాబీన్స్ రావడం జరిగింది, 4,150 రూపాయలు అయితే టాప్ అయిందనమాట. అలాగే కొన్ని 3,500, కొన్ని 3,000 చిల్లర అట్లా పోవడం జరిగింది. అలాగే కొర్రలు రావడం జరిగింది, కొర్రలు వచ్చేసి 2,200. అలాగే సజ్జలు వచ్చేసి 2,400 అయితే టాప్ అయిందనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇది కర్నూలుకు సంబంధించిన మార్కెట్ అనమాట. ఇక రాయచూరు మార్కెట్ గురించి మాట్లాడుకుందాం. ఇక రాయచూరు మార్కెట్లో మనం చూసుకున్నట్టయితే ఈరోజు 7,200 నుంచి 7,100 వరకు నడిచింది. అంటే 7,000 నుంచి స్టార్ట్ అయ్యి 7,100, 7,200 టాప్గా నడిచింది అనమాట. పెద్దగా రేట్స్ అయితే కనిపించడం లేదు రాయచూరు మార్కెట్లో కూడా.
మన కర్నూలు మార్కెట్కి ఇక్కడికి తేడా ఏమంటే ఒక 50 రూపాయలు అయితే ముందంజలో ఉందన్నమాట రాయచూరు మార్కెట్. 50ని పట్టుకొని మనం అక్కడికి వెళ్ళినట్లయితే ఖర్చులు ఎక్కువగా అవుతున్నాయి అనమాట. ఇక మిగతా క్వాలిటీలు చూసుకుందాం. ఇవి వచ్చేసి 6400 నుంచి 6600, 6800, 6900, 6950 రూపాయలు. అలాగే కొన్ని క్వాలిటీలు 5800, 6200, 6300 వరకు నడిచినాయి. కొన్ని క్వాలిటీలు 4 నుంచి స్టార్ట్ అయినాయి. 4000, 4400, 4400, 4800, కొన్ని క్వాలిటీలు 4900 నడిచిందనమాట. అలాగే పప్పు శనగలు అయితే రాలేదు, ఏసీలలో నడుస్తున్నాయి. 5100 అయితే టాప్ అయిందనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక ఇంకొన్ని క్వాలిటీలు వేరుశనగలు వచ్చినాయి, 7300 అయితే నడిచిందనమాట. ఇక అలసందలు వచ్చినాయి, ఇవి 6800 నడిచినాయి అనమాట. అలాగే మేజ్ మొక్కజొన్నలు వచ్చినాయి 1600, అలాగే 1800 ఇట్లా ఎక్కువగా నడిచినాయి. ఉల్లిగడ్డలు వచ్చినాయి 1400 చిల్లర అయితే పోవడం జరిగింది. అలాగే కొన్ని క్వాలిటీలు 1700 చిల్లర అయితే కర్నూలు వ్యవసాయ మార్కెట్లో అయితే నడిచినాయి అనమాట. కొన్ని క్వాలిటీలు 1300 అయితే నడిచింది అనమాట, 13,000 అయితే కాదు. ఇంకొన్ని క్వాలిటీలు చూసుకుందాము. రాయచూరు మార్కెట్లో కందులు మనకు 6000 చిల్లర పోయినాయి. అలాగే చాలామంది రేట్స్ డౌన్ అవుతున్నాయని అడుగుతున్నారు. అంటే ఇప్పుడు ప్రజెంట్ స్టాక్స్ అనేవి మనం చూసుకున్నట్లయితే ఈరోజు 15,000 క్వింటాలు అయితే రావడం జరిగింది. అంటే ఈ సంవత్సరం పైకి హైయెస్ట్, ఇంకా మనకి ఎక్కువ వచ్చే దశలో ఉందన్నమాట. ఇంకా ప్రభుత్వం చర్యలు చేపట్టి మనకి 8,000తో క్వింటాల్తో బట్టి ఎకరానికి వచ్చేసి 6 నుంచి 8 క్వింటాల వరకు తీసుకున్నట్లయితే మంచికి, అంటే ఒక ఎకరాని కింద 6 క్వింటాలు దిగుబడి వచ్చింది, 7 క్వింటాలు దిగుబడి వచ్చి మనం రైతులు కొన్నారంటే చాలా రైతులకైతే మేలు చేసిన వారుగా ఉంటారనమాట. ఇప్పుడైతే ప్రభుత్వం ఇంకా పట్టలేదు. రేపు నెల అంటే జనవరి 15 లోపల సంక్రాంతి పండుగ లోపల అయితే పడతామని అయితే పేర్కొంటున్నారు. ఇంకా అది ఎంత మటుకు మనకు జనాల్లోకి వస్తుంది అనేది కూడా చూసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేసి ఏమీ లేవు. ఇంకా బళ్ళారి మార్కెట్ గురించి తెలుసుకుందాం. బళ్ళారి వచ్చేసి కందులు ఈరోజు 6800 టాప్ అయింది. కొన్ని క్వాలిటీలు 6200, 6400, 6300, 6500, 6550 రూపాయలు, అట్లాగే 6600 ఎక్కువగా కనిపించాయి. ఏడో ఒకసారి 7000 కానీ పెద్దగా అయితే లేదు. ఉల్లిగడ్డలు వచ్చినాయి 1500 చిల్లర, 1600 చిల్లర, 1700 చిల్లర అయితే పోవడం జరిగింది. టమాటాలు వచ్చినాయి కేజీ వచ్చేసి 15 నుంచి 20 రూపాయలు అయితే రైతులు అయితే కొనుగోలు చేశారు. వాళ్ళు అమ్ముతున్నది వచ్చేసి 30 రూపాయలు అనమాట. అలాగే మినుములు వచ్చినాయి 6800, అంటే ఉద్దులు వచ్చేసి 6800 నడిచింది. అలసందులు వచ్చినాయి 6400 నడిచింది అనమాట. అలాగే మొక్కజొన్నలు వచ్చినాయి 1800 చిల్లర అయితే పోవడం జరిగింది. కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటే గిన 1650, 1700 అయితే నడుస్తుంది అనమాట. ఏడో ఒకచాటు కానీ 1800, చాలా ఏరియాల్లో 1600 ఏరియాలో 1650 రూపాయలు నడిచింది అనమాట మార్కెట్. ఇక మిగతా వచ్చేపాటికి వేరుశనగలు వచ్చేసి 7500 నడిచింది. కొన్ని క్వాలిటీలు 7800 వరకు నడిచింది అనమాట. శనగలకి అయితే పర్లేదనమాట. ఇక్కడ పప్పు శనగలు చూసుకున్నట్లయితే 4800 అయితే టాప్ అయింది. ఒక్కొక్క లాట్ వచ్చేసి 5200 నడిచింది అనమాట. ఇక మనం ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే ఈరోజు కూడా ధరలు అయితే తగ్గినాయి, స్టడీగా అయితే లేవు. నిన్నటి ధర ఈ రోజు లేదు, ఈ రోజు ధర రేపు ఉంటుందో లేదో తెలియదు అనమాట. క్రిస్మస్ పండుగ అయితే ఉంది కాబట్టి రాయచూరు మార్కెట్ అయితే మనకు గురువారం అయితే లేదు. అంటే రేపు బుధవారం, మర్నాడు వచ్చేసి 25వ తారీఖు, ఈరోజు 23 కాబట్టి మర్నాడు మార్కెట్ ఉండదు. అలాగే శనివారం కూడా హాలిడే ఉంటుందని చెప్పారు. అంటే మనం చూసుకోవచ్చు శుక్రవారం నడిచే మార్కెట్ రేపు ఒక్కటే అనమాట. అది బాగా ఆలోచించుకోండి. ఇక్కడ వచ్చేపాటికి మనకు ఈ టైంలో తీసుకెళ్ళొద్దండి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ ఉండేది ఒకరోజు, అంటే రేపు భారీగా తీసుకెళ్తే కానీ రేట్లు డౌన్ అవుతాయి. అలాగే మర్నాడు ఉపయోగించుకొని, అంటే మర్నాడు ఎత్తుకొని మళ్ళీ శుక్రవారం తీసుకెళ్తే మళ్ళీ భారీగా వస్తాయన్నమాట. మళ్ళీ సోమవారం పైన మీరు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది బాగా చాలామందికి షేర్ చేసుకోండి. ఇక ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.